సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, మీరు మీ అబ్బాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇవ్వండి అని అడిగితే ఆనంద అంటుంది, ఎందుకు ఇవ్వాలి, నేను పెళ్లి చెయ్యను వాడినిచ్చి అని అంటూ ఉంటుంది ఆనంద. ఇక ఆనంద అలా చెప్పేసరికి ఇక అప్పుడు సమీర అంటే, మీరు ఇచ్చి పెళ్లి చేయకపోతే నేను ఏం చేస్తానో తెలుసా అని సమీర అంటే, ఏం చేస్తావు చేసుకో అని ఆనంద అంటుంది. సమీర అంటుంది, మీరు మీ అబ్బాయిని నాకిచ్చి పెళ్లి చేయకపోతే ఇప్పుడే మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తాను, మీడియా వాళ్ళని పిలిపిస్తాను అని సమీర అంటుంది. పక్కనే ఉన్న పోలీసులతో సమీర ఇలా అంటూ ఉంటుంది, మీరు ఈవిడికి బాగా చెప్పండి, నాకు వాళ్ళ అబ్బాయినిచ్చి పెళ్ళి చేయమని, లేదంటే పోలీస్ వాళ్ళని పిలిపిస్తానని మీడియా వాళ్ళని పిలిపిస్తానని చెప్పండి అని పోలీసులతో చెప్తూ ఉంటుంది సమీర. అప్పుడు ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఆనందని పక్కకు తీసుకెళ్ళి ఎస్ఐ ఇలా అంటాడు, చూడండి మేడం, ఇప్పుడు ఈ విషయం మీడియా వాళ్ళకి తెలిసిందంటే మీ గురించి కథగా రాస్తారు, అందుకనే మీరు ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి మేడం అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి చెప్పింది చేస్తేనే మీరు బెటరేమో అని అంటూ ఉంటాడు. ఆనంద అక్కడికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది బాధగా. అప్పుడు సమీర అంటుంది, ఏంటి నాకు మీ అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తున్నారా, మీడియా వాళ్ళకి ఫోన్ చేయనా అని సమీర ఇలా అడుగుతుంది. ఇక అప్పుడు చెయ్యి చాచి అడుగుతూ ఉంటుంది సమీర. ఆనంద బాధగా దర్శన్ వైపు చూస్తూ ఇలా మాట ఇవ్వాలనేసి చెయ్యి ఇలా పెడుతూ ఉంటే ఇక అప్పుడే శరణ్య అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. శరణ్య కార్ సౌండ్ వింటుంది, ఇంకా వచ్చి ఆగుతుంది. అప్పుడే వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది శరణ్య. ఆనంద సమీర చేతిలో చెయ్యి కలపబోతూ ఉండగా శరణ్య వచ్చి డోర్ కొడుతూ ఉంటేసరికి ఇక ఒక్కసారిగా అందరూ అటువైపు తిరిగి చూస్తూ ఉంటారు. మరి ఆనంద సమీరాకి దర్శన్ ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తుందా తెలుసుకోవాలనుకుంటున్నా. ఇక రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.